మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా Bhuvanagiri Parliament నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎం మిషన్ల కేటాయింపు పూర్తి అయిందని జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి Collector Hanumantu K Jendage తెలిపారు. జనరల్ అబ్జర్వర్ రాబర్ట్ సింగ్ క్షేత్రిమయం వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో శనివారం కలెక్టరేట్ లో జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు రెండవ విడత ర్యాండమైజేషన్ ద్వారా Bhuvanagiri Parliament నియోజకవర్గానికి సంబంధించి 2141 పోలింగ్ కేంద్రాలకు ఈవీఎం యంత్రాలను కేటాయించడం జరిగిందన్నారు. 0.25% అదనంగా బాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు, 40% అదనంగా వివిప్యాట్లు కేటాయించామని, మొత్తం 2141 పోలింగ్ కేంద్రాలకు గాను 8023 బ్యాలెట్ యూనిట్లు, 2673 కంట్రోల్ యూనిట్లు, 2994 వివిప్యాట్లు కేటాయించడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప ఎన్నికల అధికారి, జిల్లా రెవెన్యూ అదనపు collector P Ben Shalom, Bhuvanagiri assistant returning అధికారి RDO Amarender, Munugode assistant returning అధికారి D Subrahmanyam, Nakrekal assistant returning అధికారి పూర్ణచందర్, తుంగతుర్తి అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి BS Latha, Jangaon assistant returning అధికారి D Komaraiah, Ibrahimpatnam assistant returning అధికారి కె అనంతరెడ్డి, కలెక్టరేట్ ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ నాగేశ్వరాచారి, డిప్యూటీ తహసీల్దార్ సురేష్, ఇడిఎం సాయికుమార్, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.